Welcome to S R Media. పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం మండలంలోని మాండేకల్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యులు డాక్టర్ ప్రజ్ఞ మాట్లాడుతూ జీవో ఎనభై ఐదు ద్వారా తమ మూడేళ్ల సర్వీస్కు అర్థం లేకుండా పోయిందని, పీజీలో చదివే అవకాశాలు తగ్గించడం వల్ల తీవ్రంగా నష్టపోతున్నామని అన్నారు. గడిచిన రెండు నెలల నుంచి ప్రభుత్వానికి వివిధ రూపాల్లో విజ్ఞప్తులు చేసినా పరిగణలోకి తీసుకోలేదని తెలిపారు. గత్యంతరం లేని పరిస్థితుల్లో నల్ల బ్యాడ్జీలు ధరించి విధులకు హాజరవుతున్నామని, పదకొండు పన్నెండు తేదీల్లో విధుల్లో కొనసాగితే నిరసన తెలియజేస్తామని, పదమూడు అత్యవసర కేసులకు మాత్రమే హాజరవుతామని తెలిపారు. స్టార్ట్ యూనియన్ పిలుపు మేరకు పదిహేనున చెలో విజయవాడ కార్యక్రమాన్ని నిర్వహిస్తామని, మరుసటి రోజు నుంచి జీవో ఎనభై ఐదు రద్దు కొరకు నిరవధిగా నిరాహార దీక్షను కొనసాగిస్తామని ఆమె అన్నారు.
షుగర్ పరీక్ష చేయించారా లేదా? షుగర్ బీపీ చెక్ చేయించుకొని రండి. ఏ షుగర్ ఏమైనా ఉన్నదా? ఇప్పుడు వరకు ఎప్పుడు చేయించుకోలేదా? దురదొస్తుందా చేతి మొత్తం? అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ బి ప్రజ్ఞ, మొండెంకల్ PHC వైద్యురాలిని. ఈ రోజు నుంచి రాష్ట్రం మొత్తంగా డాక్టర్లు పిహెచ్సిల్లో ఎవరైతే పనిచేస్తున్నారో డాక్టర్లు అందరం కూడా సమ్మెకు నోటీస్ ఇవ్వడం జరిగిందండి. నిన్నటి దినాన డిహెచ్కి వెళ్ళి ఆంధ్రప్రదేశ్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల డాక్టర్ల అసోసియేషన్ తరపున డిహెచ్లో అనగా డైరెక్టర్ ఆఫ్ హెల్త్కి మా విన్నపాలను ఇప్పటికే చెప్పి ఉన్నాము. జీవో ఎనభై ఐదును వ్యతిరేకిస్తూ డాక్టర్లను మా నిరసనలను తెలియజేస్తూ వాళ్ళకి సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగిందండి. ఈ రెండు రోజులు అంటే పదకొండు పన్నెండు తారీఖుల్లో మేము ఎటువంటి ఉద్రిక్తమైన నిరసనలు తెలియజేయకుండా నల్ల బ్యాడ్జీలు మాత్రం ధరించుతూ పేషెంట్లకి వైద్య సేవల్లో ఎటువంటి అంతరాయం కలగకుండా వైద్య సేవలు అందించడం జరుగుతుందండి. జీవో నెంబర్ ఎనభై ఐదుని రాష్ట్ర ప్రభుత్వం జూలై నెలలో జారీ చేయడం జరిగింది.
అది దాని వలన పిహెచ్సిలో పనిచేస్తున్న వైద్యులందరికీ కూడా తీవ్ర నష్టం వాటిల్లనుందండి. మాకు ఇంతకు ముందు మేము రూరల్ ఏరియాలోని ట్రైబల్ ఏరియాల్లో పనిచేస్తున్నందుకు గాను, గవర్నమెంట్ సర్వీస్ ఇస్తున్నందుకు గాను మాకు గవర్నమెంట్ సీట్లు ముప్పై శాతం రిజర్వేషన్ ఉండేదండి పీజీ కోర్సులకి. ఈ ఈ సంవత్సరం జీవో ఎనభై ఐదు రిలీజ్ చేయడం వల్ల ఆ సీట్ల శాతాన్ని రాష్ట్ర ప్రభుత్వం పదిహేను పర్సెంట్కి కుదించిందండి. కుదించడం వల్ల పీజీ సర్వీస్ సీట్లను మేము కోల్పోతున్నాము. అదేవిధంగా అన్ని డిపార్ట్మెంట్స్కి వర్తించే విధంగా ఇంతకుముందు ఈ సర్వీస్ కోటా అనేది ఉండేదండి. దానిని ఇప్పుడు కొన్ని డిపార్ట్మెంట్స్కి మాత్రమే పరిమితం చేశారు. దీనివల్ల మేము ఎంతో కష్టపడి కోవిడ్ సమయాల్లో రెండు సంవత్సరాలు మా ప్రాణాలను తెగించి మరీ వైద్య సేవలు అందించినప్పటికీ కూడా ఉపయోగం లేని పరిస్థితిలో ఎంతో బాధతో ఎగ్జామ్కి ఒక రెండు వారాల ముందు ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం వల్ల తీవ్ర అశాంతికి గురయ్యామండి. దీన్ని మేము ఆల్రెడీ మొత్తం రాష్ట్ర ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి గారికి, మినిస్టర్లకి, ఎమ్మెల్యేలకి, పొలిటికల్ రిప్రజెంటేషన్స్ అన్నీ కూడా మేము అందరికీ ఈ నెల మొత్తం ఇచ్చి అర్థించడం జరిగిందండి. కానీ ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి ఎటువంటి చర్చలకు గాను డాక్టర్లని పిలవడం జరగలేదు. అందుకు గాను నిన్నటి దినాన సోమవారం డిహెచ్కి మేము వెళ్ళి మా నిరసనను తెలియజేయడం జరిగింది. నోటీస్ స్ట్రైక్ నోటీస్ను కూడా, మా కార్యాచరణని కూడా వాళ్ళ ముందు పెట్టడం జరిగింది. ఈ రెండు మూడు రోజులు మేము ప్రశాంతంగా నిరసన తెలియజేస్తూనే మా వైద్య సేవలను కొనసాగిస్తూ ఉంటాము. మరుసటి దినాన్ని మాకు పదమూడో పద్నాలుగో తారీఖున డిఎంహెచ్ఓ గారికి నోటీస్ ఇవ్వడం జరుగుతుందండి. ఈ మూడు రోజుల్లో ప్రభుత్వం మాపై కనికరం చూపి వాళ్ళు మమ్మల్ని చర్చలకు పిలిస్తే ఈ నిరసన మేము ఉద్రిక్తం చేయమండి. కానీ ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి చర్చలకు వైద్యుల్ని పిలవకపోతే మాత్రం ఈ నిరసనని ఉద్రిక్తం చేసి స్ట్రైక్ని చలో విజయవాడ వరకు వెళ్ళడం జరుగుతుందండి.